Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో నేను జ్ఞాపకము చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. ఒక తల్లి ఒక కుమారుడు మధ్య దేవునిపై ఎంత నమ్మకం కలిగి ఉన్నారో ఈ మాటలు విన్నట్లయితే మన హృదయం కదిలించబడుతుంది. దయచేసి ఈ మాటలు వినాలని మనవి చేస్తున్నాను. ఒక కుమారుడు, ఒక తల్లి, వారి మధ్య జరిగిన సంఘర్షణ, దేవుడు వారి పట్ల ఎంత యథార్థంగా ఉన్నాడో, వారి పట్ల ఎన్ని గొప్ప కార్యాలు చేశాడో, ఎంతగా వారికి మరి దేవుడు తోడుగా ఉన్నాడో ఈ మాటలు విన్నట్లయితే ఎంతో నెమ్మది కలుగుతుంది మనకి, ఇంకా విశ్వాసం మనలో బలపడుతుంది. ఒక తల్లి, ఒక కుమారుడు. తల్లి ఆ కుమారుణ్ణి కంటికి రెప్పలా చూసుకునేది. చిన్నప్పటి నుండి దేవుని యందు భయభక్తులతో ప్రార్థనతో పెంచింది. ఆ కుమారుడు బయటికి వెళ్ళేటప్పుడు కూడా కుమారునికి ప్రార్థన చేసి అతని చుట్టూ ప్రార్థన అనే కంచె వేసి పంపించేది. అలా ఉండగా ఒకరోజు ఆ కుమారుడు ఎంతో సంతోషంతో తన తల్లి యొద్దకు వచ్చాడు. అమ్మా, నాకు ఆర్మీలో ఉద్యోగం వచ్చిందమ్మా, వెంటనే నేను అక్కడికి వెళ్ళాలి అని చెప్పాడు. అప్పుడు ఆ తల్లి ఆ కుమారుని దగ్గరకు తీసుకొని, నాయనా కుమారుడా, తల్లిగా నీ గురించి ఎప్పుడు నేను ప్రార్థన చేస్తూ ఉంటాను. నా ప్రార్థన నీకు ఎల్లప్పుడూ అండగా ఉంటుంది, ధైర్యంగా ఉండమని చెప్పి మరి దేవునికి ప్రార్థన చేసింది. ప్రభువా, నా కుమారుని చుట్టూ నీ దేవదూతలను కావిలుగా ఉంచండి. సైన్యంలో పని చేసేటప్పుడు ఎటువంటి అపాయము, ఎటువంటి శ్రమ రాకుండా కాపాడు తండ్రి అని చెప్పి ప్రార్థన చేసి పంపించింది. కొన్ని రోజులు గడిచిన తరువాత ఆ తల్లికి ఒక వర్తమానం వచ్చింది. అందులో మరి ఏమి వ్రాయబడి ఉందంటే, నీ కుమారుడు యుద్ధంలో చనిపోయాడని ఒక టెలిగ్రాము వచ్చింది. అప్పుడు ఆ తల్లి ఏం చేయాలి? ఒకసారి ఆలోచించండి. ఎంతో మరి అల్లారుముద్దుగా పెంచుకున్న కుమారుడు మరి ప్రతిరోజు ప్రార్థన కంచె వేసి ప్రార్థనలో భయభక్తులతో పెంచిన ఆ కుమారుడు మరి సైన్యములో చేరి మరి మరణ వార్త, మరణము పొందాడు, చనిపోయాడని ఒక టెలిగ్రామ్ వచ్చింది. మరి దేవుని యందు చిన్నప్పటి నుంచి భయభక్తులతో ప్రార్థనతో పెంచిన ఆ కుమారుడు, ఒకానొక కుమారుడు దూరమయ్యాడు కదా. మరి ఆ తల్లి ఏం చేయాలి? ఒకసారి చూసుకుందాము. ఒకానొక కుమారునికి సైన్యంలో చేరిస్తే మరి ఆ నా కుమారుణ్ణి దేవుడు నాకు దూరం చేశాడే, అయ్యో నా ప్రార్థనలన్నీ ఏమైపోయాయి దేవా, నా కుమారుణ్ణి నాకు లేకుండా చేశావేమిటయ్యా అని ఏడవలేదండి ఆ తల్లి. ఆ తల్లి ఏడవటానికి బదులుగా మోకాళ్ళ మీద పడి ప్రభువా, ఇజ్రాయేలును కాపాడు, నీవు కునుకవు నిద్రపోవు అని ప్రార్థన చేస్తుంది. మరి ఆ కుమారునికి నేర్పించిన అదే విశ్వాసంతో ప్రార్థించేదాన్ని. నా కుమారుడు చనిపోయాడని నాకు వచ్చిన ఈ టెలిగ్రామ్ నేను నమ్మను ప్రభువా, నేను జీవమును కలిగిన నీ వాక్యాన్ని నమ్ముతాను, నీవు ఇచ్చిన వాగ్దానాన్ని నమ్ముతాను. నా కుమారుని కాపాడుటకు, సంరక్షించుటకు నీవు సమర్థుడువు, చాలిన దేవుడువు అని ప్రార్థన చేసి ఆ టెలిగ్రామ్ పట్టుకొని ఆర్మీ ఉన్న ప్రాంతానికి వెళ్ళింది. యుద్ధంలో అనేక మంది సైనికులు మరణించారు. కావున అక్కడున్న హాస్పిటల్ దగ్గర చాలామంది ఘోరంగా ఏడుస్తూ ఉన్నారు. ఆ తల్లి టెలిగ్రామ్ తీసుకొని నెమ్మదిగా నడుచుకుంటూ హాస్పిటల్కి వెళ్ళింది. కుమారుడు చనిపోయిండని తెలిసిన ఆ తల్లి పరుగు పరుగున వెళ్ళాలి కదా. కానీ ఆ తల్లి మాత్రం అడుగులో అడుగు వేసుకుంటూ ప్రశాంతంగా నడుచుకుంటూ వెళ్ళింది. అక్కడికి వెళ్ళి అధికారులకి ఉత్తరం చూపించింది. అయ్యా, నా కుమారుడు చనిపోయాడని ఉత్తరం పంపించారు, కానీ నా కుమారుడు చనిపోలేదు, ఖచ్చితంగా బ్రతికే ఉంటాడు, బ్రతికి ఉన్నాడు. ఈ టెలిగ్రామ్ నమ్మడం లేదు, నా కుమారుడు ఎక్కడ ఉన్నాడో చూపిస్తారా అని అడుగుతూ ఉండగా ఆ తల్లి గురించి తెలిసిన వాళ్ళు పరుగు పరుగున వచ్చి, అమ్మా, నీ కుమారునికి ఏమీ కాలేదు, వేరే వాళ్లకు పంపించవలసిన టెలిగ్రామ్ పొరపాటున మీకు పంపించారు, మమ్మల్ని క్షమించండి అని వారు ఆ తల్లిని అడిగారు. కానీ ఆ తల్లి మరి అప్పుడు ఆ తల్లి ఏమన్నదంటే, అయ్యా, ఈ విషయం నాకు తెలుసు, మా ఇంటి దగ్గరే తెలుసు. ఎలా తెలుసమ్మా అని వారు అడిగారు. నేను నమ్మిన నా దేవుడు ఎంతైనా నమ్మదగినవాడు. నేను టెలిగ్రామ్ నమ్మలేదు, కానీ దేవుని వాగ్దానాన్ని, వాక్యాన్ని నమ్మాను అని సమాధానమిచ్చింది. ప్రియ సహోదరి సహోదరుడా, గమనించాలి, ఆ తల్లి దేవునిపై ఎంత గొప్ప నమ్మకం, విశ్వాసం పెట్టుకుంది. నా దేవుడు అన్యాయస్తుడు కాదు, నమ్మదగిన దేవుడు, చాలిన దేవుడు, నా దేవుడు మరి జీవముగల దేవుడని ఆ తల్లి ఎంతో గొప్ప విశ్వాసంతో చనిపోయాడని టెలిగ్రామ్ వచ్చినప్పటికీ ఏమాత్రం ఏడవకుండా, కంగారు పడకుండా మరి మోకరించి మరి తల్లి ప్రార్థన చేసి దేవునిపై నమ్మకం పెట్టుకొని, నా కుమారుడు చనిపోలేదు, నా కుమారుని బ్రతికించుటకు, సజీవ లెక్కల్లో ఉంచుటకు నా దేవుడు సమర్థుడు, నా దేవుడు జీవముగల దేవుడు, వాగ్దానాన్ని నెరవేర్చు దేవుడు, నమ్మదగిన దేవుడు అని తల్లి ఎంతో నమ్మకంతో మరి అంతగా నమ్మకం దేవునిపై పెట్టుకుంది. నీవు ఎంత గొప్ప దైవజనుడు అయినా సరే, ఎంత మరి సేవకుడు అయినా సరే, ఎంత గొప్ప ఆత్మీయుడవు లేదా ఆత్మీయురాలువైనా, నీవు ఒకవేళ అవాస్తవాన్ని వాస్తవాన్ని భ్రమపడి నమ్మి చింతిస్తూ ఏడుస్తూ కృంగిపోతే దేవుడు కూడా నీ విషయంలో ఏమీ కలగచేసుకోడు. మనం అనుమానానికి తావివ్వకుండా విశ్వాసంతో దేవుని వాక్యాన్ని, వాగ్దానాన్ని నమ్మేవారముగా ఉండాలి. అదే మనకు నెమ్మదినిస్తుంది. వారి హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా నుండును, వాడు నమ్మకంగా ఉండును అని దేవుడు మరి ఏమాత్రం మీరు జడియొద్దు, భయపడొద్దు అని చెప్తున్నాడు కదా. ఈ వాక్యాన్ని బట్టి, ఈ మాటలను బట్టి మరి నీకు ఏం అర్థం అవుతుందో ఒకసారి గమనించుకోవాలా. నేనైనా మన బిడ్డల విషయంలో కానీ, మన ఉన్న పరిస్థితిలో కానీ, మన కుటుంబ సభ్యుల విషయంలో ఏదైనా జరిగింది అంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడున్న పరిస్థితిని బట్టి గోడు గోడున ఏడవటము, ప్రభువా ఇంత అన్యాయం చేసావేమిటి, నేను ఇంతగా ప్రార్థన చేసేదాన్ని, ఇంతగా నమ్మకంగా ఉండేదాన్ని, యథార్థంగా ఉండేదాన్ని, నా బిడ్డని ఈ రీతిగా చేసావు, నా పిల్లల్ని ఈ రీతిగా చేసావు, నా భర్తని ఈ రీతిగా చేసావని కృంగిపోతూ దేవుణ్ణి దూషిస్తూ ఏడ్చే వారంగా ఉంటావు. కానీ ఆ తల్లి దేవునిపై ఎంత నమ్మకం పెట్టుకుంది. ప్రియ సహోదరి సహోదరా, గమనించాలి. ఈరోజు ఆ తల్లిని బట్టి ఇంకా మనం ఏమి నేర్చుకోవాలా? నా దేవుడు సమర్థుడు, నా దేవుడు జీవగల దేవుడు, వాగ్దానం చేసిన దేవుడు, తప్పక నా కుమారుడిని కానీ నా కుటుంబంకి వచ్చిన ప్రతి సమస్యని తీర్చువాడు నా దేవుడు, చాలా గొప్ప దేవుడని నీవు నేను విశ్వాసించాలి. ఈ మాటలను బట్టి నీవు నేను విశ్వాసంలో బలపడి దేవునిపై గొప్ప నమ్మకం కలిగి యథార్థత కలిగి ఉన్నట్లయితే నీ నమ్మకం, నీ విశ్వాసమే నీకున్న ప్రతి సమస్యని తొలగిస్తుంది. దేవుడు నమ్మదగిన దేవుడు, ఎప్పుడు నీ పక్షమున ఉంటాడు. నీలో కూడా మరి నమ్మకం అనేది, విశ్వాసం అనేది ఉండాలి. ఆ రీతిగా ఆ తల్లి వల్లే నీవు నేను నడుచుకోవాలి. ఇటు కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి తన బిడ్డలుగా తన చిత్తంలో నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.